హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాది మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయింది. పూజ మనం ఎలా చేసామా అని దేవుడు మనకు అడగడు. మనం ఎంత మనశ్శాంతిగా ఉన్నాము, ఎంత మనశ్శాంతిగా పూజ చేసుకున్నామనే లెక్క మాత్రమే పెట్టుకోండి. ఇది పెట్టాలి, అది పెట్టాలి, ఈ పద్ధతులు పాటించాలి, ఆ పద్ధతులు పాటించాలని దేవుడు మనల్ని ఏ ఒక్కటి కూడా కోరుకోడండి. ఒక శుభ్రత శుభ్ర శుభ్రం ఉంటే సరిపోతుంది నాకు తెలిసి. మనకు నచ్చినట్టు దీపం పెట్టుకోవచ్చు. కొన్ని ఉంటాయి, అవి కొన్ని పాటిస్తే సరిపోతుంది. అన్నీ పాటించి చాలా చాలా చాదస్తం కొలిది మాట్లాడుతున్నారు అన్నమాట చాలామంది. దీపం అనేది వేరేగా వెలిగించుకోవాలి, అగరబత్తులతో వెలిగించకూడదు, సమ్ సమ్ ఇంకా ఇంకా అవన్నీ మాట్లాడుతున్నారు కదా, అవన్నీ ఏం అవసరం లేదు. నీకు ఏది మనశ్శాంతిని కలిగిస్తుంది అనుకుంటే ఆ వేలోనే నువ్వు దీపం పెట్టుకోవచ్చు. మన అమ్మ వాళ్ళు వాళ్ళు ఇవన్నీ పాటించారా? ఇప్పుడంటే ఫోన్లు అన్నీ వచ్చి ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అవన్నీ చెప్తున్నారు. కానీ వాళ్ళకి అప్పట్లో మనకే లేవు చిన్నప్పుడు ఫోన్లు కానీ ఇవేవి ఫెసిలిటీస్ అనేవి. ఇప్పుడు మనం ఇవన్నీ పాటించి మనమే అందరూ అంటారు. కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఎడ్యుకేటెడ్ లేని వాళ్ళు చాలా తెలివైన వాళ్ళండి. మనం చదువుకున్న మూర్ఖులు నిజంగా చెప్పాలంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తాను నేను. మనమే చదువుకున్న మూర్ఖులమి. అమ్మ వాళ్ళు చదువు లేకపోయినా సరే వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళు బిహేవ్ చేసే బిహేవియర్ అంతా బాగుంది. అంతా తెలుసుకొని మంచి ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి మనం ఎలా మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నామో సొసైటీలో చూడాల్సినంత అవసరం లేదు, అలాగే ఉన్నాము. ఇది మాత్రం పక్కా నిజం, పక్కా అంటే పక్కా నిజం. వాళ్ళు చదువుకోకపోయినా సరే ఒక పద్ధతిలో ఉన్నారు. ఆ పద్ధతులన్నీ మనం కొల్లగొట్టి చదువుకొని ఇలా విర్రవీగుతున్నామని నా అభిప్రాయం. మీకు ఎంతమందికి ఇది నిజం అనిపిస్తుందో ఒక లైక్ అయితే ఇవ్వండి, లేకపోతే కామెంట్ పెట్టండి. అయితే ఇది సాటర్డే రోజు వ్లాగ్ కదా. నేను ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి రైస్ మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి రైస్ అయితే కుక్కర్లో పెట్టుకున్నాను. రైస్ కుక్కర్ ఉంటే రైస్ కుక్కర్లోనే పెట్టుకోవచ్చు, లేకపోతే అన్నం వాచి ఏ పద్ధతిలోనైనా కొంచెం గట్టిగా తీసుకోవాలి. పులిహోరకి ఎలా తీసుకుంటాం అలాగే. చాలానే వీడియోలో చెప్పాను, ఎక్కువగా ఫ్రైడ్ రైస్ అది చేస్తాను కదా, అదే షూట్ చేస్తాను. అందరూ నా వీడియోలు అందరూ నా వీడియోలు చూడరు కదా, ఎవరికైనా చూసిన వాళ్ళకి ఉపయోగపడుతుందేమని సింపుల్గా మన ఇంట్లో సింపుల్గా అన్నీ అవసరం లేదు, జస్ట్ మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ తోటే నేను చెప్తాను అనమాట. కొన్ని వెజిటేబుల్స్ ఉన్నా సరిపోతుంది. నేనైతే అన్ని రకాల వెజిటేబుల్స్ ఇందులో వేసాను. క్యాప్సికమ్ వేసాను, నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ వేసాను, ఇంకా గ్రీన్ బఠానీలు వేసాను, ఇంకా జీడిపప్పులు వేసుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మస్ట్ అండ్ should మాట. ఇంకా ఆనియన్స్ నేనేం చేశానంటే ముందు రైస్లోని లెమను, సాల్టు, కొంచెం ఆయిల్ వేసుకొని ముందు కలిపేసుకుంటాను. రైస్ అనేది బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మనం ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ నేను అంటే మనకు పెద్ద మూకుడు ఉందనుకోండి, అందులో రైస్ అనేది వేసుకోవచ్చు ఆ మూకుడులోని. అంత పెద్దది కాదు నాది, చాలా చిన్న మూకుడు. అందుకని చెప్పేసి నేను మొత్తం పులిహోరలా కలిపిస్తాను. కలి కలిపేటప్పుడు కింద పడిపోతుంది, సరిగ్గా వేగదు, ఒకవైపు అంటుకుంటుంది ఒకవైపు అంటుకోదు అని చెప్పేసి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ చెప్పాను కదా, ఆ వెజిటేబుల్స్లో మనకి పచ్చిమిరపకాయలు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే చిల్లీ సాస్ దొరుకుతుంది కదా, చిల్లీ సాస్ వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. పచ్చిమిరపకాయలు వేసుకుంటే మంచిది. నెక్స్ట్ వచ్చేసి నేను వెనిగర్ వెయ్యను, ఎప్పుడో వేస్తాను. లెమన్ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది ఈ ఫ్రైడ్ రైస్కి. లెమన్ కొంచెం అంత పులుపు కాదు, అలాగని మనకు ఆ టేస్ట్ అనేది డామినేట్ చేయాలన్నమాట. నేను ఒక హాఫ్ కేజీ బియ్యానికి ఒక మీడియం సైజు రెండు నిమ్మకాయలు అయితే సరిపోతుంది కరెక్ట్గా. లెమన్ తీసుకుంటాను, లేకపోతే వెనిగర్ ఉన్న వాళ్ళు వెనిగర్ వేసుకోవచ్చు. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు అండి ఇది. ఇంకా మీకు చూపించాను కదా క్యాబేజీ బుట్ట. నెక్స్ట్ వచ్చేసి చేదు కాకరకాయలు కర్రీ వండుదామని చెప్పేసి అవి తీసాను. ఇంకా టిఫిన్ కోసం అని చెప్పేసి పూరీలకు అక్కడ చపాతీ పిండి కలిపాను. ఇంకా మీకు కర్రీస్ చూపించాను కదా, జస్ట్ చూపించాను, వండిన తర్వాత చూపిస్తుంది అనమాట. నాకు చాలా చాలా ఇష్టం చేదు కాకరకాయల కర్రీ అంటే. పప్పు చేశాను, ఇంకా ఆ క్యాబేజీ బుట్ట ఫ్రై చేశాను. ఏంటి ఇది చేదు కాకరకాయలు, చేదు కాకరకాయలు కూడా కొంచెం పులుపు కొంచెం బెల్లం వేసి వండుకొని తింటే సూపర్ అంటే సూపర్. నాకు ఇది పిచ్చి పిచ్చిగా ఇష్టం అన్నమాట. చాలా ఎక్కువ అన్నం తింటాను, రెండు పూటలు కూడా ఇదే అన్నం తింటాను అనమాట, ఇంట్లో ఎవరు తినకపోయినా. ఇంకా సాయంత్రం పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం పాస్తా చేశాను. యాక్చువల్గా ఈ మధ్య పిల్లలకైతే మ్యాగీలో ఇవ్వడం మానేశానండి చాలా వరకు. అసలు మ్యాగీ ఎందుకో ఇవ్వాలనిపించడం లేదు ఎక్కువ. నాకు తెలిసి చైనా సాల్ట్ ఎక్కువ ఉంటుంది అందులోని, చాలా ఎక్కువ ఉంటుంది చైనా సాల్ట్. పిల్లలకి అసలు నిజంగా స్కిప్ చేయండి. ఇలా పాస్తా అయితే ఇది మైదా పిండే, అంత నేను నేను ఇది మంచి ఫుడ్ అని చెప్పను. కాకపోతే మన చేతులతో మనం చేసి పెడుతున్నాం కాబట్టి కొంచెంలోనైనా కొంచెం మనం తృప్తి చెందొచ్చు, అంతే, ఇంకేం కాదు. పిల్లలకు మాత్రం మ్యాగీ పెట్టొద్దు దయచేసి.